మాకు దగ్గర వెనక్కి వెళ్ళు. ఆ ప్యాంట్ కొంచెం కిందకి దించుకో. ఇది ఇదేనా? ఏమైంది మీకు ఇక్కడ?
పుట్టినప్పటి నుంచి ఒక కాలు ఒక కాలు.
ఎంతవరకు చూపించుకోలేదన్నా మరి ముందు?
ఏంటి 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 సార్ తెలియదు సార్.
యాక్సిడెంట్ పోస్ట్ మార్టం ఎక్కడ వేసారు ఇది? పాడేళ్ళ.
పాడేది.
ఓకే, పోయిన సంవత్సరం వేస్తుంది ఇది, అంతేనా?
పోయిన సంవత్సరం వేసారు.
ఇప్పుడు ఏమైనా ఇబ్బంది ఉందా నీకు? ఇప్పుడు ఏంటి ఇబ్బంది? ఏంటి పని చేయడానికి ఏంటి ఇబ్బంది?
పని చేయలేము.
మామూలుగా అయితే ఏం పని చేస్తాను? ఇప్పుడు ఏం పెళ్ళయిందా నీకు? పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి ఎలాగ ఇప్పుడు?
ఏదో సార్, ఏదో పనికి వెళ్తున్నాను.
కాదు, ఇప్పుడు ఏం పని చేస్తున్నావు నువ్వు? అది చెప్పు నాకు.
చెరువు పని సార్.
అమ్మా, చెరువు పనులు ఎప్పుడు ఉండవు కదా, మరి మిగతా టైంలో ఏం చేస్తున్నావు నువ్వు?
చెరువు పని. మిగతా టైం ఖాళీ.
పాత ఎక్స్రేలు ఏమైనా ఉన్నాయా?
అప్పుడు ఉంది సార్. అవి కూడా పాడేరు కాడ చూపిస్తే అవి చూసారు. మీకు ప్రాబ్లం ఉన్నది మరి అని రాయించారు.
సరే, 16కి వెళ్ళి ఎక్స్రే తీస్తారు. 16కి వెళ్ళండి, సరేనా? ఎక్స్రే తీయించుకుని రండి.